తెలుగు తెరపై హాస్యాన్ని పండించిన దర్శకుల్లో జంధ్యాల స్థానం ప్రత్యేకం. అంతకుముందు సినిమాల్లో హాస్యం ఒక భాగంగా ఉండేది. హాస్యాన్ని ప్రధాన రసంగా తీసుకుని నాన్ స్టాప్గా నవ్వించిన దర్శకుడిగా జంధ్యాల పేరే అందరికీ గుర్తుంటుంది. జంధ్యాల తర్వాత ఈవీవి కొంతవరకు ఆ మార్కును కొనసాగించారు. ఇక ఆ ఇద్దరు తనకెంతో ఇష్టమని చెప్తూ వస్తున్న అనిల్ రావిపూడి తన సినిమాల్లో కామెడీ ఫ్లేవర్ను జోడించి సక్సెస్ అవుతున్నాడు. జంధ్యాల సినిమాల్లో ప్రతి పాత్రకి ఒక బలహీనత ఉంటుంది. ఆ బలహీనత నుంచే ఆయనకు కావలసినంత కామెడీ పంచేవారు. సంక్రాంతికొస్తున్నాం సినిమా విషయంలో అనిల్ రావిపూడి అదే పద్ధతిని ఫాలో కావటం కనిపిస్తుంది. సాధారణంగా పల్లెటూర్లలో కోడి పందాలు మాత్రమే కాదు, అత్తగారింట్లో అల్లుళ్ల మధ్య కూడా పోటీ నడుస్తూ ఉంటుంది. ఎదుటివారి వీక్ పాయింట్పై కొట్టి ఎవరికి వాళ్ళు తామేంటో చూపించాలన్న ఒక తపనతో ఉంటారు. ఈ వాతావరణాన్ని క్రియేట్ చేయటంలో అనిల్ రావిపూడి సక్సెస్ అయ్యాడు. తనను ప్రేమించిన దామోదర్ రాజు గడ్డాలు పెంచుకుని ఉంటాడని మీనాక్షి భావించటం, ఆమె బ్రేకప్ చెప్పిన మూడు నెలలకే అతడు భాగ్యాన్ని పెళ్లి చేసుకుని నలుగురు పిల్లల్ని కనడం, గుర్తించటం లేదని జాబును వదిలేసిన వాడు మాజీ లవర్ కారణంగా తనని ఎక్కడ వదిలేస్తాడోనని కంగారు పడే భాగ్యం, తానే మేధావినని ఫీల్ అయ్యే జైలర్, ఇలా ఒక్కో పాత్ర ఒక్కో బలహీనతతో కనిపిస్తూ కామెడీని అందిస్తాయి. ఓటీటీ సినిమాలు చూసి పిల్లలు ఎలా ముదిరిపోతున్నారనేది కొసమెరుపు. మొత్తానికి ఈ సినిమా ఈ సంక్రాంతి బరిలో గట్టిగానే సందడి చేస్తోంది.